ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
ఆరోగ్య సేవలకు కొత్త ఆక్సిజన్. శ్రీకాకుళం రిమ్స్ కు బోయింగ్ సిఎస్ఆర్ ద్వారా నలభై ఐదు లక్షల విలువైన వైద్య పరికరాలు ప్రారంభించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్.
ప్రిన్సిపల్ గారు, సూపరింటెండెంట్ గారు, రాజశేఖర్ గారు, డాక్టర్స్, అలాగే అటు హాస్పిటల్ మన కాలేజ్ నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత సంవత్సరం ఇదే టైంకి ఎలక్షన్లు అయ్యాయి. ఎలక్షన్లు అయిన తర్వాత కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. మరి ఆ సమయంలో మంత్రిగా అయిన తర్వాత నాకు ఎప్పుడు కూడా మైండ్ లో ఉండిపోయినటువంటి కార్యక్రమం మన గవర్నమెంట్ హాస్పిటల్ ని డెవలప్ చేయాలనేది ఒక ప్రయారిటీ ఎజెండాగా ఉండిపోయింది. కానీ ఏదో ఒక కారణం వల్ల ఎప్పుడు శ్రీకాకుళం వచ్చినా ఒక సరైన అవకాశం ఇక్కడికి వచ్చి ఇక్కడ రివ్యూ చేయడానికి రాలేదు. అది జరుగుతున్నప్పటికీ అప్పుడు స్టార్టింగ్ ఇనీషియల్ డేస్ లో సివిల్ ఏవియేషన్ లో ఉన్నప్పుడు ప్రవీణ గారు బోయింగ్ సంస్థ నుంచి నాకు కలవడానికి అఫీషియల్ గా వస్తే ఫస్ట్ నేను సర్ప్రైజ్ అయింది తెలుగు మాట్లాడుతున్న వాళ్ళు బోయింగ్ లో పనిచేస్తున్నారని. అది కూడా వాళ్ళకి శ్రీకాకుళం నుంచి ఒక పర్సనల్ కనెక్షన్ ఉందని కూడా తెలిసింది ఫ్యామిలీ పరంగా. So I felt very happy వాళ్ళు వచ్చిన తర్వాత. ఇంత బ్రహ్మాండమైన అవకాశం ఇక్కడ బోయింగ్ లో మనకున్నప్పుడు నేను అడిగింది కూడా ఆవిడ కూడా చెప్పారు, శ్రీకాకుళం మీరు ఏం చేస్తారని ఆ రోజు చెప్పిన తర్వాత వాళ్ళకి అనేక రకాలైన సిఎస్ఆర్ యాక్టివిటీస్ ఉన్నప్పటికీ ఒక మంచి ఆలోచనతో హెల్త్ పట్ల వాళ్ళు దృష్టి పెట్టి ఈ రోజు మన జిల్లాకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫార్టీ ఫైవ్ లాక్స్ తో ఇక్కడ అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చారు. దానికి హృదయపూర్వక ధన్యవాదాలు బోయింగ్ సంస్థ వారికి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏదైతే మన హాస్పిటల్ కి అత్యంత అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ఉందో, ఎక్కడైతే ఆ గ్యాప్స్ వల్ల ఇక్కడ పేషెంట్స్ అందరూ విశాఖపట్నం వెళ్ళి ఆ టెస్టులు చేయించుకోవడానికి కానీ ఆ అడిషనల్ ఫెసిలిటీస్ కోసం అక్కడి వరకు వెళ్తున్నారో అలాంటివి ఇమీడియట్ గా క్రిటికల్ గా వాళ్ళు ఐడెంటిఫై చేసి ఈ రోజు సిక్స్ వీక్స్ లోనే రికార్డ్ టైంలో సిఎస్ఆర్ యాక్టివిటీ మనం అనుకున్నప్పటికీ కూడా అంత తొందరగా అవ్వదు. మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఏ స్థాయిలో మెడికల్ ఫెసిలిటీస్ అందుతున్నాయో, ఏ కాన్ఫిడెన్స్ అయితే పేషెంట్స్ అక్కడికి వెళ్ళినప్పుడు ఒక కాన్ఫిడెన్స్ తో వెళ్తున్నారో దానికి రెట్టింపు కాన్ఫిడెన్స్ తో మన గవర్నమెంట్ హాస్పిటల్స్ మనం మనం తీసుకొని రావాలి, ట్రీట్ చేయాలి, ఆనందంగా ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి పంపించాలి. అది మనందరికీ కూడా కలెక్టివ్ గా ఉన్నటువంటి ఒక లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించాలనే తాపత్రయంతో ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేద్దాం. ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కొన్ని కొన్ని గ్యాప్స్ ఉన్నాయి మన హాస్పిటల్లో. ఒకటి ఎక్విప్మెంట్ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఉంది. కానీ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ తెప్పిద్దాం. సిఎస్ఆర్ యాక్టివిటీ నుంచి ఎవరైనా ఇలా ఇన్వాల్వ్ అయితే వాళ్ళందరి తాలూకా సపోర్ట్ తీసుకుందాం.
జనరల్ హాస్పిటల్లో ఈరోజు బోయింగ్ సంస్థ వారు సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కొన్ని ఎక్విప్మెంట్స్ మనకి ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రారంభోత్సవంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కేంద్ర ఏవియే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే గౌరవ కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ గారికి, అలాగే టీమ్ బోయింగ్ వారికి, అలాగే రిమ్స్ సూపరింటెండెంట్ గారికి, అలాగే జీజీహెచ్ సూపరింటెండెంట్ గారికి, అలాగే ప్రిన్సిపల్ గారికి, వేదిక ముందున్నటువంటి హెచ్ఓడిస్, డాక్టర్స్ అండ్ ఇతర సిబ్బంది అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా ఈ ఎక్విప్మెంట్స్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి ఆక్సిజన్ ఇచ్చినట్టు అయింది. ఎందుకంటే చాలా టెస్టులకి మేము వైజాగ్ వెళ్లాల్సిన పరిస్థితి. అప్పుడు కేంద్ర మంత్రి గారికి మేము దిశ మీటింగ్ లో, డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మీటింగ్స్ లో అప్పుడు చెప్పడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి పలు సంస్థల ద్వారా చాలా ఎక్విప్మెంట్స్ ఈ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. స్టిల్ చాలా పెండింగ్స్ ఉన్నాయి. ఈ ప్రాంతం వెనకబడిన బాగా బ్యాక్వర్డ్ ఏరియా. ఇక్కడ ఇండస్ట్రియల్ ఇవన్నీ తక్కువ. సో మాకు సిఎస్ఆర్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ చాలా తక్కువ అనమాట. సో ఈ హాస్పిటల్ డెవలప్ చేయడానికి గవర్నమెంట్ పరిస్థితి కూడా స్టేట్ లో చాలా ఫైనాన్షియల్లీ బ్యాడ్ పొజిషన్ లో ఉన్నాం. సో ఇలాంటి సందర్భంలో టీమ్ బోయింగ్ వారి ఇది ఇవ్వడం మా కేంద్ర మంత్రి గారి ద్వారా చాలా సంతోషం. లోకల్ ఎమ్మెల్యేగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుండి అన్ని రెఫరల్స్ అన్ని జిల్లా నుండి ఇక్కడికే వస్తాయి. కానీ ఇక్కడ వసతులు అరకొర ఉండడం, సో ఎక్విప్మెంట్స్ మెయిన్ గా ఇంకా ఇప్పుడు కూడా మాకు నేను డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూ చేశాను గతంలో. ఓటీ టేబుల్స్ మీద చిన్న చిన్న equipments fifteen hundred rupees, three thousand five hundred, three hundred వాళ్ళ ఎక్విప్మెంట్ పేరు చెప్పేవాళ్ళు. దాని కాస్ట్ అడిగితే three thousand, maximum ten thousand below some మాకు ఒక two hundred three hundred equipments ఉన్నాయి. అవి కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నవి ఇక్కడ హాస్పిటల్. సో అలాంటి సందర్భంలో ఈ మేజర్ కంట్రిబ్యూషన్ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి గారికి ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని, ఎందుకంటే ఆయన ఎంతో బిజీలో ఉన్నప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లా సొంత కాన్స్టిట్యున్సీ అని, అలాగే ఎస్పెషల్లీ ఈ హాస్పిటల్ మీద ఆయన శ్రద్ధ తీసుకున్నందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గౌరవ కలెక్టర్ గారు కూడా నిమిషం దీనిపైన దృష్టి పెట్టారు. ఇంకా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సి ఉంది. అది కూడా గవర్నమెంట్ తరఫున మేము బిల్డింగ్స్ కానీ ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి పూర్తి చేయడానికి పూర్తి బాధ్యత తీసుకుంటాం. అలాగే డాక్టర్స్ మీద కూడా ప్రెజర్ లేకుండా ఇప్పుడు మనకి డిప్యూటీ కలెక్టర్ హోదా ఒక పర్సన్ అడ్మినిస్ట్రేషన్ పరంగా ఇచ్చారు కనుక చాలా వరకు షకీలా గారి కంటే ఇప్పుడు మేడం గారికి చాలా ప్రెజర్ తగ్గుతుంది మీకంటే. అంతకుముందు మేడం అంతా వాళ్ళే చూసుకునే వాళ్ళు, ఇప్పుడు సార్ ఆయన వచ్చారు కనుక రాజశేఖర్ గారు, సో చాలా ఉపయోగం అవుతుంది. ఇంకా ఇదంతా మెయిన్ మన ఉద్దేశం ఏంటంటే ఇంకా ఎక్కువ మంది ప్రజలు ఇక్కడికి రావాలి, ఓపీలకి ఓపీ పెరగాలి, వాళ్ళకి ఎక్కువ మనం ఫెసిలిటేట్ చేయాలి, అందరినీ బాగా చూడాలి. డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. నేను ఇప్పుడే కేంద్ర మంత్రి గారికి కూడా చెప్పాను, చిన్న చిన్నవి ఇంకా మన దగ్గర లేవని లిస్ట్ అడిగారు, లిస్ట్ కూడా ఇస్తాం. ఇంకా రెండు ఇంకొక ఐదారు డిపార్ట్మెంట్స్ హెచ్ఓడిస్తో ఇంకా మేము చేయాల్సింది ఉంది. అది కూడా త్వరలో రివ్యూ చేసి ఆ డీటెయిల్స్ కూడా తీసుకుంటాం. సో మీకు అందరు కూడా మినిమం ఏవైతే నీడీ ఉంటాయో అవన్నీ ఇవ్వడానికి మ్యాక్సిమం మేము ప్రయత్నిస్తాం అని సందర్భం తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ముందుకు వచ్చి ఈ జిల్లా కేంద్ర హాస్పిటల్ని మంచి స్టేట్లో ఒక బెస్ట్ హాస్పిటల్గా పేరు రావాలని, దానికి మీ అందరూ సహకరించాలని నేను కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇందులో నేను కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ, ప్రజల ఆరోగ్యం ఎంతకంటే మనం.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ